ఉన్నాయంట ఉన్నాయంట ఉన్నాయంట. ఆగో ఒకదాన్ని కొట్టిండు, ఒకదాన్ని అయితే కొట్టేసిండు. ఆ నీ ఇద్దరు ఇంకో దాన్ని కొట్టేసిండు. ఏ పిట్టలు అగో ఇగో
పిల్లలు ఉన్నాయి కదా దాంట్లో. అన్ని పిల్లలు ఈ పిట్ట ఈ పిట్ట
ఇగో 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 ఇవి ఈ పిట్టల్నే మన వాళ్ళు ఇప్పుడు కొట్టేది ఉడతలతోనే.
అమ్మ ఎమ్మడు గియ్యేనా?
ఉల్టా ఉల్టా తిప్పి కొట్టు.
గీ ఎంత ఉంటాయా?
ఏ అది పెద్దది, అది పెద్దది సారు.
రెక్కో అగ్గో ఓ నాయన ఇవి చూడు, దయ్యం దయ్యం లెక్కనే ఉన్నాయి ఇవి మొత్తం ఏడికాడికి. అగ్గో ఇది బతికే ఉంది, ఇగో ఊపుతుంది చూడు.
మావా ఏ బచ్చా
ఆయ్ మొగది పోతూ అగో బయట పడ్డది గంట దాంది.
ఎంత ఉందా? ఇది ఉంటేనే ఆ పిట్టలు ఉన్నట్టు.
అంటే ఎరువా ఇదంతా? అబ్బా పో
ఇది మెయిన్ లాజిక్, ఇది లాజిక్ ఇది
ఈ దాని మీద పిట్టలు గుర్తుపట్టడానికి కారణం ఇదే.
అవును మరి ఇదంతా ఎరిగిందిగా
ఆ, ఈ ఏరుడు చూసే మనం గుర్తుపడతాం.
పిట్టల్లా.
అంటే ఎన్ని ఉన్నాయని
చూడు గైడ్లే చూడుగో,
అమ్మా అగో ఇదంతా ఏరుగుడు, పిట్ట ఏరుగుడు, ఎలికెరిగినట్టే ఎరిగిందిగా ఇదంతా.
ఈ గైడ్లే చూడు.
అయితే
పడ్డాయి అవి రెండు పడ్డాయి, మూడు పడ్డాయి, నాలుగు పడ్డాయి, పడుతూనే ఉన్నాయి పడుతూనే ఉన్నాయి.
అమ్మ మొత్తం బెటర్.
నాయన ఐదు ఆరు అవతలకెళ్ళి పోయేటి అవతలకెళ్ళి పోతున్నాయి.
ఉంటున్నాయి, పోయే పోతున్నాయి చూడు.
ఓ కొడుక
ఐదు.
చూసురా గాయస్, ఓ కొడుక పుట్ పుట్లు పుట్లే నిన్నే సంచి నిన్నే. Hello guys, welcome back to our channel Vijay Mudhiraj Official. ఈ రోజు ఏంటంటే ఇగో మన దగ్గర అయితే ఒక వల అయితే వచ్చేసింది అనమాట ఉడతలో. ఇగో మా వాళ్ళు అయితే తాళ్ళు ఎక్కడికి రెడీ గుర్రు. ఇది దేనికోసము అంటే ఉడతలు పట్టడానికి కాదురా నాయన, వల పేరు ఉడతలోలా. ఈ చేపలు పడతారు, అవి పడతారు. అగో ఈడ మా అన్న అవుతుండు, అక్కడ మా బాబాయ్ అవుతుండు.
ఏమంటారు చెప్పు, ఏమంటారు చెప్పు.
అవి ఏం పిట్టలు బా అన్న? మూల పిట్టలు అయితే పడుతున్నాము. పిట్టలు పట్టిన తర్వాత అవి అలలు అయితే, ఆ బలాలు అయితే, ఆ ముడదలు అయితే ఏమైతే చూద్దాము. ఇగో మన వాళ్ళు అయితే రెడీ గుర్రు ఎక్కనికే. ఈ వల పెట్టి జోపుడు చూపుతారంట. ఆ పిట్టలు ఎట్లా పడతాయి, ఏం పిట్టలు అనేది అయితే మాత్రం మీకు ఖచ్చితంగా చూపిస్తా. ఫుల్ అంటే ఫుల్ క్రేజీగా ఉంటుంది, ఫన్ ఉంటుంది, ఎంజాయ్ ఉంటుంది, ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. ఖచ్చితంగా ఈ వీడియో పూర్తిదాకా చూస్తారా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. బ్యాక్ కెమెరాలో చూపిస్తా గురి. ఇది పట్టుకపోర్రి, ఎట్లా తీసుకోపోతారా?
ఆలోచించుకోబోదు.
ఇగో ఇలా అయితే ఎక్కడికనైతే రెడీ గురు. గజ్జల సప్పుడు గలగల అనిపిస్తుంది. అగో అక్కడ మా బాబాయ్, ఇక్కడ మా అన్న. ఇగో ఓలేనా? ఇగో ఇప్పుడు అయితే మాకు పిట్టలు అయితే చూపించడానికి రెడీగా ఉన్నారు మా వాళ్ళు. చూద్దాం. ఏ రాని వాళ్ళు వచ్చిన తర్వాత చూద్దాం ఏదైతే ఏముంది తల్లి. అలా పిట్టలు పట్టాలి, అలా చేయాలి. అగో మా అన్న చెవులలో పెట్టుకొని పోతుండు. అగ్గో ఎక్కడైతే అవును, ఎక్కడైతే జారిపోతుందిరా నాయన. ఒకటే ఓలా అగో ఓ రెక్కో ఆ దొణతీగ వారినట్టుంది, అంత జిబి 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 అవుతుంది. అగో అట్లా అయినా కానీ పెట్టుకొని పోతుండు. వీళ్ళు మొండోళ్ళు, వీళ్ళు వీళ్ళకి అలవాటు అయిపోయింది ఎక్కుడు తొక్కుడు అంతా. ఇగో మా కాకే మళ్ళీ ఎప్పుడు ఎక్కుతాడు ఈ దొర. నువ్వు ఎప్పుడు ఎక్కుతావు నాయనా? అయ్యా నాయనా సపోర్ట్ చేసానేమయ్యా
దానికే వచ్చింది.
అంతేనా? ఎన్ని
ఉన్నాయా?
ఇగో ఉన్నాయంట ఉన్నాయంట ఉన్నాయంట. ఇగో ఆగో, ఒకదాన్ని కొట్టిండు, ఒకదాన్ని అయితే కొట్టేసిండు. ఆ నీ ఇద్దరు ఇంకో దాన్ని కొట్టేసిండు. ఏ పిట్టలు అగో ఇగో
పిల్లలు ఉన్నాయి కదా దాంట్లో. అన్ని పిల్లలు పెద్ద ఈ పిట్ట ఈ పిట్ట
ఇగో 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 ఇవి ఈ పిట్టల్నే మన వాళ్ళు ఇప్పుడు కొట్టేది ఉడతలతోనే.
అమ్మ ఏమన్నా బుడదుంది కడి.
పిల్లలు పెట్టింది అది. ఓ నీ తల్లి, ఇది కూడా పిల్లనేగా.
దుంకుతూనే ఉన్నాయి. రెండు దాంపినా అవి ఎంతున్నాయి నా గింతే ఉన్నాయి.
జాయింట్
గింతే ఉన్నాయిగా, ఎట్లా పడ్డాయి అవి?
ఇప్పుడు దామించబడ్డాయి.
వాళ్ళ పిల్లలు
దాన్ని పట్టుకో, దాన్ని పట్టుకో, దాన్ని పట్టుకో, ఒకసారి తల్లిని పట్టుకో పట్టుకో.
ఏమన్నా పట్టుకో.
అబ్బా ఇగో ఈ పిట్టలు దాని కూర మాత్రం ఏమ టేస్ట్ ఉంటాయంట.
ఏదిరా అటు పట్టుకో.
ఉల్టా ఉల్టా తిప్పి కొట్టు.
గియ్యేనా?
గీ ఎంత ఉంటాయా
ఏ అది పెద్దది, అది పెద్దది సారు.
రెక్కో అగ్గో. ఓ నాయన ఇవి చూడు, దయ్యం దయ్యం లెక్కనే ఉన్నాయి ఇవి మొత్తం ఏడికాడికి. అగ్గో ఇది బతికే ఉందిగో, ఊపుతుంది చూడు.
మావా? ఏ బచ్చా
ఆయ్ మొగది పోతు. అగో బయట పడ్డది గంట దాంది.
ఇది
అగోంది పోతు గంట.
ఒక్కటే దెబ్బ పెట్టా.
అగో గంట.
అది కాదు, ఇది ఇదే పోతు.
నువ్వు బాగానే చూసినావేమో నువ్వు. ఏ ఏది రాది, అది పోతా మార్కనా?
అని దిగే అవి ఏమో మరి
అగో అమ్మ ముడత పెట్టదు ఇది, ఇట్లా పెట్టింది అని తల్లి.
నోరు పెట్టు.
పోతే పోతే సుల్లింది దానికి సుల్లింది.
అగో ఇది కూడా పోతే పోతుంది గంట గంట ఉందిరా నాయన. ఏ
ఇది గిత్త ఉంది. ఎంత వెళ్తుంది దీని కూర?
ఏ ఎంత అయితే ఉంది అంత జబ్బడుంటే.
ఇది పెద్దది అసలు.
ఇగోది
ఇది పెద్దది.
ఎంత ఉంది అది కూడా
వారే వా. ఏ అమ్మా
ఇది చేసిన
కాదాలి.
దాని టేస్ట్ చూస్తే ఇగో ఆల్రెడీ ఇద్దరు ఎక్కిర్రు.
వీడియో తీసుకో, వీడియో తీసుకో, లైవ్ ఇదేగా.
ఈ ఉరకాయ యూట్యూబర్, ఓ యూట్యూబర్ ఈ ఉరకాయ
ఏ ఉరికేంట నాకేం తెలుసు అవి.
ఊరికే ఎందుకు ఊరికే లేచిపోతే చూడు, ఎన్ని లేచిపోతే ఇప్పుడు
చూద్దాం ఎన్నెన్ని అయితే వేసిరో, ఓలా అయితే వేస్తారు.
ఇద్దరు నరసింహలే,
కింద పడ్డా ఇప్పుడు చెప్పులతో కొట్టాలా?
తెలంగాణ ముదిరాజు నరసింహలు
తెలంగాణ ముదిరాజు
నేను కూడా
అక్కడ మొలక పిట్టలు అన్నీ వస్తాయి.
కాదు ఇప్పుడు ఇప్పుడు వీటిని కొడతారా ఎట్లా?
బిడ్డలా మామా
కింద పడ్డట్టు కిస్ కిస్ అంటున్నాయి.
వేరే నాలుగు మేము
నరసింహ మొలక బిడ్డలా ఇది నరసింహ.
కాదు ఇప్పుడు ఎట్లా కొడతారు వీటిని?
అదే ఒలలు ఒలతో దులపాలి.
కింద పడితే ఇప్పుడు ఎట్లా అవి?
ఒళ్ళ పడతాయి అన్ని డైరెక్ట్.
ఒలల్లే పడతాయి, కింద ఏం పడాయి.
కొన్ని లేచిపోయా లేచిపోతాయి, పాడే అట్లా పడతాయి ఒళ్ళ.
ఇప్పుడు లేచిపోయేటి మనం చెప్పులతో కొట్టొచ్చా మళ్ళా?
ఏ నీకు అంత ఛాన్స్ లేదు కానీ నేను అవి అవి పిల్లలు మిస్టేక్ అయిపోయి ఏం లేదు, పెద్ద పెద్దగా పడదు.
ఇవి కొట్టిరుగా మళ్ళా పిల్లలు కాదు అమ్మా తల్లులే.
కిందికి పడాయి, కింద పడాయి. పెద్ద
అయ్యా
ఇప్పుడే కట్టే కావాలి
చూద్దాం ఆగరాదు.
ఒకటి
మంచి మంచి
చేస్తారు.
ఓ ఇది కాదా అట్లా తిరిగేది?
కొండే కొండే కొండే
ఇది ఉరుకుతలేదుగా మామ.
ఏది ఇప్పుడు అయిపోయింది ఆమె పని.
కొండే కొండే.
బూడిద రుచ్చా బుడబుడ అయింది ఆమె పని. ఇంకేడు ఉరుకుతుంది అది?
ఇది పెద్దది, ఇదేగా
కమ్మగా ఉంటుందా టేస్ట్?
దీనికి మెడ మెడకాడ కోయాలనా అల్లుడు?
అవో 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 అవో
అమ్మరు
ఇప్పుడే స్టార్ట్ అయింది. చుట్టూ తిప్పలేగా? లేదు లేదు, చుట్టూ కాదు, వెళ్ళి వెళ్ళినట్టు అలవాటు ఉంటాయి.
అవి కొడుతున్నాయిగా.
ఏదో ఒక్కటి వాడి
ఇక పట్టే పట్టే
పడ్డాయి అవి రెండు పడ్డాయి, మూడు పడ్డాయి, నాలుగు పడ్డాయి, పడుతూనే ఉన్నాయి పడుతూనే ఉన్నాయి.
కమ్మటి ఇక మొత్తం బెటర్ ఇక.
నాయన ఐదు ఆరు అవతలకెళ్ళి పోయేటి అవతలకెళ్ళి పోతున్నాయి.
ఏ లేచి పోతున్నాయి, ఉన్నాయి ఉంటున్నాయి, పోయి పోతున్నాయి చూడు.
ఓ కొడుక
ఐదు
ఓ రెక్కో
బాయ్ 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 నరసింహావు
ఒక్కసారి
కమ్మ ఇట్లా కమ్మ ఇట్లా కమ్మి కమ్మి
లేచిపోడు ఎక్కువ అయితే పడు తక్కువ అవుతుంది.
ఓరెక్కో అని అమ్మ ఓ వెనకకెళ్ళి పడ్డాయి కూడా పడుతున్నాయి ఇక.
టమాటాలుగా దాన్ని వస్తాయి ఇక, ఒక్కసారి వస్తాయి.
అని తాల్ చూసురా గాయస్. ఓ కొడుక పుట్ పుట్లు పుట్లే నిన్నే సంచి నిన్నే. అమ్మా ఏ ఊపుతలేదు ఇంకా.
ఇగో కట్టే కట్టే కట్టే
అగో అగో పైకి వెళ్ళిపోతున్నాయి. నీ చక్కగా పెట్టలే. అగో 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 అన్నా నీ దిక్కు చక్కగా పెట్టలేవానా?
నర్సనా నీకు కరెక్ట్లేదు
అగో అగో అయ్యో నర్సరా నువ్వు పైకి లేపనా?
నర్సనా.
అగో అర్రే అయ్యో బాబాయ్ ఈ పొక్కలకెళ్ళి పోతున్నాయి అన్ని. ఓ కొడుకా
అంటే కమ్మ వెళ్ళిపోను మీరు, మీకు అర్థమవుతుంది. కమ్మ వెళ్ళిపోను ఫస్ట్, నాకు గ్యాప్ రావాలి.
అయ్యో బయటికి వెళ్ళి వెళ్తున్నాయి కదా కొన్ని పొక్కలకెళ్ళి.
తినేది మళ్ళీ అనిపిస్తాం మరి.
అయ్యో అగో పై పొక్కలకెళ్ళి వెళ్తున్నాయి అవి.
నేను వాళ్ళు చెప్తాను ఏం కదా.
ఎట్లున్నాయి?
కాయలు వేస్తున్నాయి, పైకే వెళ్తున్నాయి ఎక్కువ.
ఒక్కో దానికి అమ్మకి
ఓ కొడుక ఈ పిట్టలు
ఇగో, ఇంకా లేదా అన్న ఐదు వందలు బిడ్డలు నెల.
ఐదు వందల పిట్టలా?
మస్తు వెళ్తాయి.
అంతేనా?
ఇంకా ఐదు వందలు ఇంకా ఇలా ఏం గెలకదు, ఇంకా ఇంకెలక.
ఏదో శాంపుల్.
అయ్యే పడితే
అగో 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 తీసింది చూడు.
ఓ నర్సనా నువ్వు తీకు, ఇంకా ఐదు వందలు దాకా ఉన్నాయి.
తీ తీయని తీయని ఫస్ట్ అయితే తీయని.
ఏంది పెద్ద పెడతారా?
ఏ తీసి మళ్ళీ ఆ పక్క పెడితే అయిపోతుంది.
అర్థం కాలే.
ఓలా మళ్ళీ పెద్దగా చేస్తారంట.
దానేనా?
మళ్ళీ ఓరా మళ్ళీ ఓరా పో
దాన్నే ఫస్ట్ అయితే అగో
శంకరు శంకర్ అందుకో.
అట్లా పోయి
కిందే కిందే వలలో
పడుకో.
అని తాల్.
కొడు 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 అయ్యి కొడు.
ఇగో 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 అన్ని కొట్టు.
తలకాయ మీద తలకాయ మీద వస్తాయి అయిపోయి.
అయిపోయా. ఇగో చూపి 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 పిట్టలు చూపి. ఓ అమ్మా పిట్టలు చూపిరా మీరు.
ఏ
లేచిపోతానంట, లేచిపోతే చంపరంటే చంపుర్రి.
ఏం వాళ్ళకి లేవు కూడా
ఏనా తలకాయ వస్తాం. దెబ్బ కొట్టు కొట్టు
ఓ కొడుక ఏయ్ బులకరావు కాగల.
వాళ్ళకి రావద్దు.
లే బాబాయ్ లే.
ఓ కొడుక ఇంకా కిచ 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 అంటున్నాయి.
ఇన్ని ఇన్ని నేను చెప్తున్నా ఐదు ఐదు వందల పైన
ఓ వానా
ఇగో గీ పక్కకెళ్ళి.
ఉంటాయి. ఇంకోటవా?
ఏ లేసుంటాయి
ఐదు వందల పైన ఉంటాయి ఇంకా.
లే బాబాయ్.
ఇదే సాబు సాబు ఉన్న కాడు కొడు.
Very good very good. అయ్యో అయ్యో పోయిందా వాట చూడు.
చాలు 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 తీసే తీసే
ఊరు ఈయనే ఉంటావు కదా నువ్వు కొట్టులే.
కొట్టు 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 తీ తీ మెడలంతో వంపురు కానీ
తీసే పోయి.
ఏమైతుంది నీకు?
మా బాబాయ్.
అంతేనా?
నువ్వు
గాయస్ చూసురు కదా ఇవి ఏం పిట్టలు ఒకసారి కామెంట్లో పెట్టుర్రి.
మోడపీటలు మోడపీటలు.
మోడ పిట్టలా? ఇగో ఇగో ఇక్కడైతే మోడ పిట్టలు అంటారు. ఇగో వీటి ఈ పిట్టలు ఏమో పట్టుకోపోతాడు ఈ పిట్టలు.
ఏ పుణ్యం
అగో అగో ఓ పాయరా నాయనా లేచిపాయే
అది లేచిపోతే అంటే అయితే ఏ తలకాయ మీద వత్తు, తలకాయ మీద వత్తు.
లేచిపోతుందిరా నాయన.
లేదు అది మళ్ళీ ఆడికి వస్తుంది.
పోయి తెగింది చూడు ఇది.
ఇంకోటి లేచిపోయిన ఆడికి వస్తుంది.
ఏ ఇంకా బొచ్చే ఉంటాయి కానీ అటు దొక్కదు శ్రీకాంత్.
ఇవన్నీ బురద వచ్చి అప్పుడప్పుడు పిల్లలు.
తొక్కొద్దు అంత తొక్కొద్దు.
ఏం కాదు.
ఏ మెడలు అక్కడ వాడదగ్గర తొక్కొద్దురా నాయన. ఓ అమ్మ బొచ్చడున్నాయిగా.
లెక్క పెట్టుకో మీరు, నేను చెప్పిన కదా ఇంకా నాలుగు వందల పైన ఉంటాయి.
వీడియో వీడియో
ఇగో వీటిని సంపనిక కారణం ఏంటంటే ఇవి ఏరిగినా కానీ ఆ పొలాలు మొత్తం ఆగమైపోతాయంట. ఇగో కరిస్తే చూడు మా అన్నకు మొత్తం ఏడికాడికి ఎట్లయినాయో. వీటిని పర్యావరణానికి వేస్ట్, అందుకనే ఇవి ఆ, కరోనాకు కారణమైన ఈ దుడకలు, అందుకే వీటిని చంపి పారదెంగుతున్నాం అనమాట. ఎందుకంటే
ఒట్టకాయ అని చెప్పినావా
అన్నది కాదు.
అమ్మ దాని పండ్లు చూడు ఎంత డేంజర్గా ఉన్నాయి.
ఓ మరి పడితే వదలదు
నువ్వు కొడితే కథమే.
ఆ?
అట్లే
కరుస్తుందా నరసింహ?
అంతేనా?
ఏంది
ఏం పెట్టుకోరా కరుస్తుంది.
మరి డేంజర్గా ఉన్నాయి వీటి పండ్లు.
ఇరిచేసి దెంగింది బొచ్చ అయింది మామ.
ఎగిరే అంతే ఇక.
ఎగరవు ఇక ఇడిచేసేదాన్ని.
అనుభవం ఉన్న వాళ్ళది వేరు.
దేవుడు వాటికి స్వేచ్ఛ ఇచ్చి ఎగిరిపో
అగో ఓ కొడుక, ఈ పిట్టలు ఏం కాదు, ఈ పిట్టలకి ఏమవుతుంది గమ్మతురు
ఇరుసు తీసి నరసింహ.
పడుతుందిరా, పడుతుందిరా.
ఓ బొచ్చ ఉంటాయి.
పోతురా తల.
ఇటు. ఓ అమ్మ అవి పిల్లి లెక్కనే ఉన్నాయి అమ్మో.
ఎల్క ఎల్క సేమ్ పన్నెండు గిన్నెలని
ఏ లేదు ఏ లేచిపోతాయి మొత్తం అడ్డు ఎందుకు పిరివి
పోరా ఒక్కొక్కటి
పోయి మొత్తం ఇప్పుడు
ఇరవై గ్రాములు.
అలా చేయాలి వీటిని.
ఏ పా
ఏదది?
నీకా పోయింది అది.
నీ ఏమో నీ లాగులకే ఎగిరింది.
ఓ నరసింగనా, ఓ నరసింగనే కదా నీకు అది
ఏ పట్టుకొచ్చే మీరు ఇసురేస్తారేమా?
అది ఏమనేది వదులే
ఇరుసు శ్రీకాంత్
అంత నిద్రమోకపోతే అలిగిరా.
ఓ అమ్మ గిన్నెగానం తలిగినాయి ఇవి.
అది పోతుంది.
ఇరుసు
ఇడిచిన అప్పుడే తక్కువ
ఏ ఇంకోటి రా, ఇది ఈతలు చూడు, సగం రేపు ఉంటాయి.
ఇడిచిన అప్పుడే
ఇగో ఇవా
కిలో ఉన్నాయి.
అందుకే కొట్టరు నేల కొట్టరు అంటే మీరు
ఎక్కువ ఉంటాయి, రెండు కిలో పైన ఉంటాయి. రెండు కిలో ఉన్నాయి.
ఏ ఉన్నాయి నువ్వే తలకాయ
ఎవరు అన్నది?
పచ్చడి పెట్టరు అయ్యేదేముంది
ఏ ఆ కడితప్పుడు ఉంటుంది, నీకు సుక్కలు కనిపిస్తాయి.
అంతేనా?
నువ్వు వండేదానికి కాదు ఇప్పుడు పట్టిదానికి గొప్ప కాదు.
ఇంకా లెసున్నట్టు అలా.
కడగాలనా?
అడుగుది రే, అలాగే తీరా.
అందరినీ తీసామా ఏముంది వీళ్ళంతా. చూడు పొలం మొత్తం ఆగం చేసిన వీడి భద్రాలన్నమాట.
అద్దాలు పెట్టుకుంటే అదే బాబాయ్.
అమ్మాయిగో ఓ కొడుక, ఏడ చూసినా కానీ పొలాన్ని ఆగం చేసినాయి. మా మామ ఫోన్ ఏమవుతుంది? అగో అది లేచిపోయి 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 దాన్ని పట్టుకోరు, దాన్ని దాన్ని చెయ్యరు దాని పని.
గుర్తుపట్టా అంటే
ఇగో ఇట్టుంటాయి చూడరు. ఇగో
ఏ కింద అది పడతారా ఇట్లా పడతారా ఒరారే ఎలకాయ మొత్తం పడతాయి.
ఓ రెక్క
అవి ఉన్నాయని తెచ్చాలంటే ఇక్కడ
మొత్తం కంపు కంపు అయినాయి. ఏవి ఏడున్నాయి
ఈ ఏరు చూస్తే దాని మీద పెట్టినట్లు లెక్క.
ఏవి?
ఈ కింద కింద ఈ కవర్ ఎంత ఉందా? ఇది ఉంటేనే ఆ పిట్టలు ఉన్నట్టు.
అంటే ఎరువా ఇదంతా? అబ్బా
ఇది మెయిన్ లాజిక్, ఇది లాజిక్ ఇది.
దాని మీద పెట్టిన గుర్తుపట్టడానికి కారణం ఇదే.
అవును మరి ఇదంతా ఎరిగిందిగా
ఆ ఈ ఏరుడు చూస్తే మనం గుర్తుపడతాం.
పిట్టల్లా.
అంటే ఎన్ని ఉన్నాయని
అమ్మా ఇగో ఇదంతా ఏరుగుడు, పిట్ట ఏరుగుడు, ఎలికెరిగినట్టు ఎరిగిందిగా ఇదంతా.
చూడు గైడ్లే చూడుగో, గైడ్లే చూడు.
అయితే దీనిపై ఐదు వందల పైన ఉంటాయి.
ఐదు వందల పైన.
ఇప్పుడు ఇంకేమన్నా ఇంకా
ఏయ్ ఇప్పుడు
ఏం వెళ్ళలే ఇంకా.
ఇంకా అల్లకి ఏమల్లే.
ఇప్పుడు చేద్దాం వీటి పని.
ఒక్క కమ్మ దుప్పితే నీకు ఒల నిండాలి.
చూసురా గాయస్, ఇగో ఇటువంటి చిన్న చిన్న ఆవులపు పీటలన్నిటి మనం పట్టుకొని తినేసేయాలి. ఎందుకంటే మనకి ఇవి ఖరాబ్ చేస్తున్నాయి మొత్తం ఏడు కాడికి.
కానీ రోగాలు వస్తాయి చెప్పు.
ఈ రోగాల పిట్టలు ఇవి.
మావా నరసింహ
ఏహే ఈ రోగాల పిట్టలు కాదు ఇవి. ఇంకో పండ్లు చూడు,
గడ్డాలతో అప్పుడు కరోనా వచ్చింది.
కరోనా ఇది
గబ్బిలాలతో కరోనా వచ్చింది కానీ ఇవన్నీ గబ్బిలాలు అయితే ఇవి గబ్బిలం జాతేనా ఇది?
మరి గబ్బిలమే అది. ఆ.
చూసురా గాయస్, ఇవి అయితే వండుకొని తిన్నిక కాదు, పారదెంగనిక ఇవన్నిటిని. ఎందుకంటే పొలం మొత్తం నాశనం చేస్తున్నాయి ఇవన్నీ. మొత్తం ఏడు కాడికి అంటున్నాయి.
అందుకే నేల కొడితే అయిపోతుంది మీరు అంటే చేస్తారు.
నేల కొట్టి తలకాయ వస్తా.
ఎలా కొడుతున్నాయి వీటిని? మొత్తం ఏడు కాడికి ఏరికి ఆగమాగం చేస్తున్నాయి ఇవి. మేమేమో ఎరువు అనుకున్నాం కానీ ఎరువు కాదంట ఇదంతా.
ఏ శేఖరు, ఏ
ఎందుకో పెద్ద కట్టే చిన్న కట్టెలు అంటున్నావా?
ఒల కరెక్ట్ పెట్టరు, ఏం కాదు.
ఆ త్వరలోకి ఎక్కుర్రి.
ఇగో మళ్ళా మళ్ళా అయితే ఎక్కిరు గాయస్. ఆల్రెడీ ఇగో బూడిద రుచ్చా బుడ బుడ చేసిర్రు. ఇగో మళ్ళీ ఒకసారి ఎక్కిర్రు. చూద్దాం మరి ఈసారి ఎన్ని పడతాయో చూద్దాం.
మోడపిట్లు అంటారు,
మొదలుపెట్టలేనా?
మోడపిట్లు అంటారు. ఈ తాడు కమలలో వంతాయి.
మాది పడిపిల్లు అంటారా బరారి
ఆ కింద ఏరుగుడు చూసి కమ్మల వీళ్ళు పడతారు. అయితే దీని ముఖ్య కారణం అంటే ఈ కొండలు కాడు ఈడే కుడప కెరబాకు ఉంటుంది చూడు.
అంతేనా?
దీన్ని ఫస్ట్ అవసరం దీన్ని అరెస్ట్ చేయండి.
ఆయన లుంగి మీదకి ఎక్కురి.
ఈడే
ఏ పిట్టలు మొత్తం ఆగమాగం అయిపోయి వీటిని మొత్తం ఇప్పుడు బొంద పెట్టేదే ఉంది. ఇప్పుడు ఏడుకాడికి జేసీబీ కాదు, ఇప్పుడు ఇరవై కిలోలు ఉప్పు తేవాలి వీటికి.
జేసీబీ తీసుకురావాలి.
అట్లయితే చక్కగా అయితే ఇవి ఉప్పు లేకుండా అయితే బొంద పెట్టవద్దు, మళ్ళీ పుట్టి బయటకు వస్తాయి.
మీరు ఓలా గట్టిగా పట్టరు మాము.
నేనే కమ్మలు కరెక్ట్ పెట్టే
గట్టి ఉండాలి.
ఎట్లా ఇప్పుడు గో గో ఈ పొక్కలకెళ్ళి వెళ్తున్నా చూడు బాబాయ్, ఇంకా పైకి అనాలి జరంత పైకి ఎక్కి.
చిన్న చిన్నగా చిన్నగా మీరు ఏం ఆర్వాటం ఏం లేదు, పట్టకాడికి చాలు.
ఒడిదిప్పు మొత్తం మొత్తం ఒడిదిప్పుడు చుట్టూ
అట్లా వాటిగా అట్లా వాటి కమ్మలు
చిన్నగా మీరు గుత్తల్లం పెడతారు నాకు.
ఒక ఒకటి కమ్మ పైకి పైకి ఎక్కి ఫస్ట్. గో అన్నా వచ్చే కిందికి వచ్చే పైకి. అప్పుడు అది పోయింది, అలా కింద పోయింది.
దులిపిగా
ఏమో
ఈడికెళ్ళి వెళ్తే ఆడికి వినిపిస్తా నన్ను గమ్మతున్నాను. ఆ పొక్కలకి వెళ్ళిపోతున్నావు అవి.
గలగల కొట్టు, గలగల కొట్టు.
అన్న ఇప్పుడు కమ్మ కమ్మ రోడ్డు
మీరు వల్ల కరెక్ట్ పెట్టలే.
అయ్యో
పైకి ఉంటాయి. ఎలా ఎమ్మడే వెళ్ళాయి అవి అనుమతి
ఏ అట్టుకుంటే బిర్ర పట్టుకుంటే ఒక్క గిట వాడి పైన
టైం పడుతుండొచ్చు కానీ
అయ్యో,
ఒక్కటన్నా ఒక్కటి కూడా వాడలే గాయస్.
లేదు వస్తాయి జరా నాన్న ఉన్నాయి.
అవి మిమ్మల్ని కొరుకుతానికి ఒకటి అయితే వస్తున్నాయి, పిర్రగా కొరుకుతుంది ఒకటి
ఒకటి వచ్చింది,
అడవేనా
అయితే.
పల్లె పల్లె కానీ ఊపుతుంది అది.
పైకి ఉంటాయి, పైకి ఉంటాయి, పైకి ఉంటాయి.
కథ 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 సప్పుడు అయితే వస్తుంది కానీ అవి అవు ఆ బొక్కలకి వెళ్ళి
అన్నా పైన ఉన్నాయి, పైన ఉన్నాయి, పై కమ్మలు ఉన్నాయి.
అందులోకే పోతుంది అని అటు
వస్తున్నాయి అవి.
మరి ఎటు పోయి అటు పోదు, ఎటు పోదు.
తిరిగి ఇటు తిరిగి.
దాని సంత గో దాని సంతానం ఆడినప్పుడు ఏం చేస్తుంది?
ముందల చూడు రయ్యాను బండి మీదకి వెళ్ళి పడావు.
ఓ రాళ్ళతో రప్పలతో కొట్టగల అమ్మ లేనిపోని దమాకారం.
ఇటు పక్క చూసి
తాగాల్సిందే.
ఇటు చూస్తా
ఒక్కటి కూడా వాళ్ళలేదు.
ముందల చూడు, ముందల చూడు, అడవాడేవు.
వాళ్ళే తెచ్చావు.
అవి అవతలకి వెళ్ళిపోతున్నాయి. అయ్యో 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 అయ్యో.
ఆడంగా ఇడంగా ఆడంగా కొట్టరు కొంచెం వల్ల అటు ఇప్పుడు
ఓ కిందంగా వాయ.
ఏమో ఏమో ఇక లేపక ఇక
అయ్యే ఎల్లో భయపడ్డా
భయపడే.
ఏలే పై పెట్టు పై పెట్టు
ఎల్లో.
పైన ఉన్నాయి.
పై పెట్టు.
ఉల్టా ఉల్టా వచ్చింది ఒకటి.
అది
ఇప్పుడు పడ్డాయి చూడు. ఇగో ఇగో బాబాయ్ కాడికెళ్ళి పడుతున్నాయి చూడు.
అమ్మ ఎంత అయినా నరసింహ మామ కాడంగానే పడుతున్నాయి.
ఏయిగా ఏయి వస్తున్నాయి.
బాబాయ్ కాడికెళ్ళి ఓ రెక్కో
కట్టు.
బాయ్ రా నాయనా.
కొంచెం వల్ల పొత్తలేరు మీరు.
అయ్యో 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 అయ్యో
ఆయన వల్ల తీసుకో మళ్ళీ ఇటంకే. పెద్ద మనిషి, ఓ పెద్ద మనిషి,
మీద పడదే.
అయ్యో
ఆయన కాడికి వల్ల తీసుకో ఇటు.
ఉల్టా పడ్డది.
రెండు బాక్సులు కూడా దాని మీద. ఏం కాదు ఏం కాదు, వస్తాయిలే వస్తున్నాయిలే వస్తున్నాయిలే వస్తున్నాయిలే.
అర్థనా ఈ ప- ఈ పక్కన వల్ల ఆయనకు
ఏమొద్దు నువ్వేమనకు మాము, ఏమనకు మాము,
ఏమన్నా అయ్యే వస్తాయి, అయ్యే వస్తాయి, లైన్ వస్తాయి. ఒకటి
అయ్యే గుడిసె గుడిసె కట్టినాడ పోయింది పొక్కలకు.
శంకర్ మాము. ఆ
ఉరువాడుగా కంపరాడు
ఏయ్
అదే వంద పడ్డాయి ఇప్పటికి.
ఏముందా పడ్డాయి? అసలు లేనే లేవల్లా. ఓ కొడుకు అన్ని వెళ్ళిపోతున్నాయి వాళ్ళకెళ్ళి.
అందుకనే వల ఇటు పట్టుకొని దిక్కు నరసన వల ఆయనకు ఏమి వల ఫస్ట్ నీ దగ్గర ఉన్న వల.
మళ్ళా ఏలే నడతల కాడ వస్తున్నాయి, నడతల కాడ వస్తున్నాయిలే.
నర్సం కాడకు వస్తున్నాయి, నువ్వు విడంగా చూడు వస్తున్నాయి.
వస్తున్నా వస్తున్నా మెల్లగా వస్తున్నాయి.
ఈడంగా వస్తున్నాయి.
ఓ కుప్పలు కుప్పలు. ఉల్టా పడమ్మా.
ఏ ఇక్కడ
అవి అవి అన్నకెళ్ళి వస్తున్నాయి బాబాయ్, నువ్వు లేపిన దానికెళ్ళి వస్తున్నాయి చూడు.
మీదికనా?
వెరీ గుడ్,
అవి కొమ్మలు ఎక్కువ ఉన్నాయి.
ఇప్పుడు ఓకే ఇప్పుడు ఓకే. ఏం కాదు, ఊపు ఊపుగా
ఇప్పుడు పడుతుంది. రైట్
ఆట ఆట ఆడుగా ఆట ఆడు.
గట్టిగా పడ్డాయి.
సర్జిగా
ఏయ్ ఏయ్ ఏయ్
శ్రీకాంత్ గారు రాళ్ళతో రాళ్ళతో కొట్టరా.
ఇవాళ వస్తావా నువ్వా?
ఏ అటు
అయ్యో అయ్యో
ఇక దిగురు మాము.
ఏం లేదు, వద్దు వద్దు. ఉండు, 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 అటు ఉన్నాడుగా.
ఇంకా మస్తుకున్నాయి.
ఈ అన్న ఊపుతున్నాడు.
నాకు ఓపిక కావాలా?
ఓ రసన నువ్వు ఊపుగా ఈ ఊపు
మీరు కింద మీరు కింద కూర్చొని ఊపో ఉయ్యో ఊపో ఉయ్యో అంటే
ఓ అమ్మ మావాడు
చూడండి.
అలానే ఉన్నాయి. ఆ పోతున్నా చూడు ఇప్పుడు
అవి పెడతాను ఇక బండి వస్తాయి పెద్ద అటు ఇక. ఏయ్
వచ్చాను.
పడతలేవు, అవి అయిపోయినాయి అన్న.
లేదు ఉన్నాయి అలా వచ్చినాయి. ఇది ఏంటంటే ఏదో ఇది
ఈ ఫస్ట్ జైలు వేస్తే ఈ పిచ్చర్ గిట్ల అన్ని
కాదు
ఆట అది అన్నీ అన్నీ ఇక.
గాడి కూర, పంది కూర, కుక్క కూర తిని తలకాయ ఇంత లాభం అయింది.
ఏయ్.
వీడి ఫస్ట్ స్టేషన్ వేయాలి, నేను జైలు పంపించాలి.
ఎందుకు?
వీడు ఎద్దు కూర, పంది కూర, కుక్క కూర
కుక్కకు కుక్క కూర తింటే ఏం కాదు అంతే.
అన్ని తింటాడు. ఆ తలకాయ ఎంత లాభం అయింది చూడరు. ఇప్పుడు ఆఖరికి పిట్ట గిట్ట వదలలేడు. నేను పొద్దుగాలనే జైలు తోవాలి.
అంతేనా?
నేను నువ్వు నన్ను పెట్టే యూట్యూబ్లో.
ఇగో మళ్ళీ కుప్ప పడ్డాయి నాయన. ఏ సాల్తీ సకదనం మంచిగా ఉంది. తీ అన్ని తీసుకుపోయి ఆడ బొందలుగా పూరి.
నా పేరు వనశంకర్. మీరు రాసుకున్న గుర్రాలు పేకాట పోయిండు, చెయ్యర కొట్టుకుండు.
ఇగో. <laughs>